నమస్తే, welcome to NHTV. 2019 ఫిబ్రవరి 14 మధ్యాహ్నం 3:15 ఒక పెద్ద దుర్ఘటన జరిగింది. మనకి ఈ తేదీ గుర్తుకు రాగానే, ఫిబ్రవరి 14 తేదీ గుర్తుకు రాగానే మనకి పుల్వామాలో జరిగినటువంటి ఉగ్రవాద దాడినే గుర్తుకొస్తుంది. ఎందుకంటే అది ఎప్పటికీ కూడా ఒక చీకటి రోజులాగానే మనం చూడాలి. జైషే మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థ సూసైడ్ అటాక్ చేసింది. జమ్మూ శ్రీనగర్ రహదారిలో మన సైనికుల కాన్వాయ్ వెళ్తూ ఉంది. ఒక ముష్కరుడు ఒక వాహనంలో వస్తూ, స్కార్పియో వాహనంలో వస్తూ సూసైడ్ అటాక్ పాల్పడడం, పెద్ద ఎత్తున 40 మంది వీర సైనికులు అమరులయ్యారు. తర్వాత దానికి ప్రతిఘటన, దాడి ఇవన్నీ కూడా మనం ఎయిర్ స్ట్రైక్స్ ఇవన్నీ కూడా చేశాం. కానీ ఇది ఎప్పటికీ కూడా మరిచిపోలేనటువంటి ఒక సంఘటన. చాలామంది అంటే ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే అది ఇది జరుపుకుంటారు, కానీ అసలు జరుపుకోవాల్సింది అది కాదు. మనం గుర్తు చేసుకోవాల్సింది ఆ వీర సైనికులు చేసినటువంటి త్యాగాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అసలు ఆ రోజున ఏం జరిగింది? అంత టైట్ సెక్యూరిటీ గల ప్రాంతంలోకి ఒక ఉగ్రవాది ఒక కాన్వాయ్తో, ఒక స్కార్పియో వాహనంతో ఎలా చొరబడ్డాడు, ఎలా దాడి జరిగింది? ఆ దాడి జరిగి 6 సంవత్సరాలు అవుతోంది, 2019 ఫిబ్రవరి 14. మరి ఈ 6 సంవత్సరాల తర్వాత భారత్ ఏమైనా గుణపాఠం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందా? తప్పకుండా సరిచేసుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. ఏ మేరకు ఆయా ప్రాంతాల్లో కానివ్వండి, బోర్డర్లో కానివ్వండి, సరిహద్దు వద్ద భద్రత విషయంలో, సైనికుల రక్షణ విషయంలో ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఈ అంశాన్ని గురించి మనతో మాట్లాడదాం. మనతో మాట్లాడడానికి రక్షణ రంగ నిపుణులు అలాగే విశ్లేషకులు మాధవపెద్ది కాళిదాస్ గారు అందుబాటులో ఉన్నారు. కాళిదాస్ గారు నమస్తే అండి.
నమస్కారం.
ముందుగా ఈ పుల్వామా అటాక్ అనేది మన భారత చరిత్రలో మనం మర్చిపోలేము. అది చాలా పెద్ద అటాక్ అది. ముందుగా ఏం చెప్తారు?
ముందుగా ప్రాణత్యాగం చేసినటువంటి మహావీరులందరికీ ఘనమైన నివాళి, ఘనమైన శ్రద్ధాంజలి. దేశం కోసం ప్రాణం అర్పించారు. వారి కుటుంబాలకి ప్రగాఢ సంతాపము. మనం ఎన్ని చెప్పినా ఏం చేసినా ఆ వ్యధ తీరదు. దేశాని కోసం ప్రాణాలు అర్పించారు. సో నిజమైన హీరోలు అంటే వాళ్ళేనండి. అసలు అటువంటి మహానుభావుల త్యాగాల వల్లే ఈరోజు మనం సుఖంగా నిద్రపోగలుగుతున్నాము. సో ఆ రకంగా యూనిఫామ్ వాళ్ళతో పాటు వేసుకున్న ఒక అధికారిగా అది జరగడం చాలా బాధాకరమైన, ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నామండి అటువంటి మహావీరులు మన దేశంలో ఉన్నందుకు. సో ఇది ఎవరికైనా ప్రతి భారతీయుడు గుర్తుంచుకోవాల్సిన రోజు, ఎంతో బాధపడాల్సిన రోజు. బట్ అటువంటి మహావీరులు ఉన్నారు అన్నందుకు మనం గర్వపడాల్సిన రోజులు కూడా.
అవును. సో, ఆ రోజు ఆ కాన్వాయ్ వెళ్తోందని తెలుసు. అంత పెద్ద కాన్వాయ్. దానికి రక్షణ గూడా ఉన్నది. కానీ కాశ్మీరు చర్యలు, కొండలు చూస్తే అక్కడ టెర్రైన్ అంటాం. అంటే అక్కడున్నటువంటి భౌగోళిక పరిస్థితులు. సో, ఆ భౌగోళిక పరిస్థితుల్లో కొండ చర్యలు వాటి మధ్యలో ఉండి చాలా పొడుగాటి చెట్లు గుర్తించడం కష్టమవుతుంది. అందులోనూ ఫిబ్రవరి నెలలో పూర్తిగా ఎండ రాదు కాశ్మీర్‌లో. కనీసం ఏప్రిల్, మే అన్నా కావాలి. సో, అక్కడ ఆ కొండల మాటున ఉండి లాస్ట్ మినిట్‌లో అంటే అక్కడక్కడే ఉంటే లాస్ట్ మినిట్‌లో సడెన్‌గా మిగతా సందుగొందులు అంటాం కదా! చిన్నపాటి రహదారులతో వచ్చి రెప్పపాట్లో వాహన శ్రేణిని ఢీకొన్నది. Suicide bomber.
అవును.
సో, ఇక్కడ నార్మల్‌గా సూసైడ్ బాంబర్స్ అంటే తనకు తను పేల్చుకోవటం.
అవును.
సో, అది మనందరికీ ముఖ్యంగా రాజీవ్ గాంధీ గారి హత్య దుర్మరణం మనకు తెలుసు.
అవును.
ఎల్‌టీటీకి సంబంధించిన ఆవిడ బెల్ట్‌లో బాంబు పెట్టుకొని. సో, ఇంకా తర్వాత తర్వాత యుద్ధతంత్రంలో ఎన్నో మార్పులొచ్చాయి. తీవ్రవాదులకు కూడా అసలు ఇంత భారీ ఎత్తున బాంబులు పెట్టడం, దాన్ని ఒక వాహనంలో అమర్చటం.
350 కేజీలు అని చెప్తున్నారు సుమారుగా. 350 కేజీ.
300, 500 వేసుకోండి లెక్క. అంటే ఆ వాహనంలో వాడు డ్రైవ్ చేస్తూ ఉండగా మిగిలిన ఖాళీ చోటంతా వాళ్ళు పెట్టడం. అంటే ఇదంతా ఫ్యాబ్రికేటెడ్, ఒకడి వల్ల అయ్యింది కాదు. చాలా మంది ఫ్యాబ్రికేటెడ్ అంటే స్లీపర్ సెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రోజున ఆ ప్రాంతంలో చాలా యాక్టివేట్ అయ్యాయి. పక్కా ప్రణాళిక రచించి ఖచ్చితంగా ఈ సమయానికి ఇటువంటి కాన్వాయ్ వెళ్తుంది అన్న ఇన్ఫర్మేషన్ వచ్చి ఎక్కడ చాటుమాటున దాగి ఉండాలి, ఎలా వెళ్ళి వాళ్ళకి వాళ్ళు పేల్చేసుకోవాలి. నేరుగా వాహనాన్ని ఢీ కొట్టేయటమే.
అవును.
ఢీ కొట్టే లాస్ట్ 5-6 సెకండ్లు 10 సెకండ్ల ముందు అందులో ఉన్నటువంటి మొత్తం మందుగుండి సామగ్రిని రేడియో ఫ్యూజ్ కానీ ప్రాక్సిమిటీతో పేల్చేయటం. ఎగ్జాక్ట్లీ అలాగే జరిగింది. అటు 2-3 వెహికల్స్, ఇటు 2-3 వెహికల్స్ తునాతునకలైపోయాయి.
చాలామంది గాయపడ్డారు. 40 మంది అక్కడికక్కడే
చాలా మంది గాయపడ్డారు. మహానుభావులు 40 మంది దేశం కోసం వెలలేని అమృతతుల్యమైనటువంటి జీవితాన్ని వాళ్ళు త్యాగం చేశారు. ఎన్ని వందల వేల జన్మలు ఎవరెత్తినా వాళ్ళ గొప్ప త్యాగాన్ని మనం మర్చిపోలేం.
వెలకట్టలేం.
దానితో ఎవరికీ అసలు మనం పోల్చలేం కూడా వాళ్ళు చేసిన త్యాగం. సో నెక్స్ట్ మీరు అడిగినట్టు దాని నుంచి ఏం నేర్చుకున్నాం? ముందు పాకిస్తాన్కి మూతిపళ్ళు రాలేటట్టు ఆ రోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని భారత ఎయిర్ ఫోర్స్ పాకిస్తాన్ కళ్ళు గప్పి 21 నిమిషాలలో వాళ్ళ జైషే మహమ్మద్ తీవ్రవాద ట్రైనింగ్ సెంటర్ శిక్షణా కేంద్రాలు ఏవైతే ఉంటాయో బాలాకోట్, చకోటి, ముజఫరాబాద్ వాటిని సర్వనాశనం చేసేసి వాళ్ళు చేసిన దానికి 10 రెట్లు మనం కూడా చేయగలిగాం.
అవును. అవును. 300 మంది పైగా ఉగ్రవాదులు చనిపోయారు అనేది మన భద్రతా బలగాలు చెప్పినటువంటిది.
సంఖ్య బయటకు రాదండి, ఎంతమంది అన్నది ఇంటెలిజెన్స్ ఉంటుంది.
సంఖ్య బయటికి రాదు, ఇంకెక్కువనే ఉండొచ్చు, పాకిస్తాన్ ఒప్పుకోదు.
నా లెక్కలో ఇంకో 100 మంది దాకా ఉండొచ్చు. ఓకే, మనం నువ్వు ఎక్కడున్నా సరే అందులో ఏమిటంటే వెళ్ళే మెసేజ్ అది మనము పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ are ఎల్ఓసిలో చేయలేదు. పాకిస్తాన్ ఇంటర్నేషనల్ బార్డర్ దాటి దేశంలోకి వెళ్ళి చేసింది. అది ముఖ్యంగా సిగ్నిఫై చేయాలి. ఎందుకంటే ఎల్ఓసిలో అది నిరంతరం యుద్ధమే. ఎందుకంటే ఎవరి స్థలం ఎవరిది అన్నది పంచాయతీ. ఎల్ఓసికి బార్డర్కి తేడా ఏంటంటే మన ప్రేక్షకులకి కొంచెం వివరించి చెప్తాను. మన ఇద్దరం కొట్టుకుంటున్నాం అనుకోండి, నేను మిమ్మల్ని ఒక 5 కిలోమీటర్లకి నెడితే ఈ రోజున అదే బార్డర్. మీరు రేపు నన్ను ఒక 3 కిలోమీటర్లు వెనక్కి నెడితే ఆ రోజుకి అదే బార్డర్. అంటే బార్డర్ అంటే ఏం లేదు, ఎవరు ఎవరిని వెనక్కి నెడుతుంటారు, ఎవరు చొచ్చుకొని వెళ్తుంటారు, ఎవరు పారిపోతుంటారు, ఎవరు ముందుకు వస్తుంటారు.
ఓకే, అదే LOC, line of control.
That is LOC. That is LOC. ఇప్పుడు చైనా ఉంది మనకి కాశ్మీర్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు, ఎక్కడ ఇంటర్నేషనల్ బార్డర్ లేదు వాళ్ళ లెక్కలో మన లెక్కలో. ఎందుకంటే 1915లో మెకెన్జీ మెక్మోహన్ అనేవాడు గీత గీశాడు, అది చైనా ఒప్పుకోలేదు, మనం ఓకే అనుకుంటున్నాం. కానీ అది మొత్తం ఎల్ఓసి. పాకిస్తాన్లో కూడా అదే, పాకిస్తాన్ మన పిఓకే అంటున్నాం కదా, 700 కిలోమీటర్. అదే పంజాబ్ రాజస్థాన్కి వచ్చారనుకోండి, ఇంటర్నేషనల్ బార్డర్, ఎవరెవరికి అందులో ప్రాపర్గా ఒప్పుకొని విడిపోయినటువంటిది, ఎవరి లెక్కలు ఎవరి ఆస్తులు వాళ్ళు పంచుకున్నాడు. సో ఈ ఎల్ఓసికి వచ్చేటప్పటికి రోజు రోజుకి పరిస్థితులు మారుతుంటాయి. ఈ సంఘటన తర్వాత మనం పాకిస్తాన్ ఇంటర్నేషనల్ బార్డర్ దాటి లోపలికి వెళ్ళి బాంబింగ్ చేసి వచ్చాం.
12 రోజుల తర్వాత అనుకుంటా సుమారు.
సుమారు 26 అనుకుంటానండి, 26, 27 పూట.
అవును,
సో ఎందుకంటే కొంచెం లోపలికి ఉన్నాయి కాబట్టి
ఫిబ్రవరి 26. ఫిబ్రవరి 26 కరెక్ట్.
దాని విధ్వంసం అనేది కేవలం ఎయిర్ ఫోర్స్ వల్లే అవుతుంది. ఎందుకంటే అంత లోపలికి వెళ్ళి రావడం అనేది కమాండో యాక్షన్ కానీ ఇవి అవ్వవు. అవి కొంచెం 7-8 కిలోమీటర్లు యూరి వరకు చేసాం, బర్మా వరకు చేసాం. అందువల్ల టాస్క్ ఎయిర్ ఫోర్స్కి అప్పగించబడింది, దిగ్విజయంగా చేశారు. ఆ తర్వాత వాళ్ళు ఒక కంటి తుడుపుగా అటాక్ చేశారు. చేసిన తర్వాత ఆ తర్వాత వాళ్ళని వెంటాడి వింగ్ కమాండర్ అభినందన్ గారు ఆ రోజున తన MiG-21తో F-16 కొట్టేసి గొప్ప సంచలనమైనటువంటి విజయాన్ని సాధించారు. అలా అనూహ్యమైంది. MiG-21 అంటే upgraded MiG-21 Bison, but still F-16 కొట్టడం అంటే ఒక పూర్తి యుద్ధం గెలిచినట్టే. ఆ తర్వాత చాలా ఏళ్ల వరకు ఉగ్రవాదులు ఎంతో ఒళ్ళు దగ్గర పెట్టుకున్నారు. ఖచ్చితంగా మాట్లాడాలంటే అంటే భారత్ ఇంత తీవ్రమైన చర్య తీసుకుంటుందని వాళ్ళు ఊహించాల, పాకిస్తాన్ ఆర్మీ ఊహించాల. పాకిస్తాన్ పార్లమెంట్లో స్పష్టంగా చెప్పారు, ఇండియా ఈ విధంగా అటాక్ చేస్తే మన చీఫ్స్ కూడా కాళ్ళు ఆడలేదు, బంకర్లో పోయి దాక్కున్నాడు అన్న టైప్లో పాకిస్తాన్ పార్లమెంట్లో వాళ్ళు స్టేట్మెంట్స్ ఇచ్చారు. అభినందన్ని బందీ చేసుకున్న తర్వాత యుద్ధ ఖైదీ కింద అప్పుడు అంటే కార్గిల్ వార్లో ఎలా అయితే squadron leader Ahuja, flight lieutenant నచికేతను బంధించి అహూజాని అన్యాయంగా చంపారో, ఇప్పటి ప్రభుత్వం చాలా తీవ్రమైనటువంటి మెసేజ్ ఇచ్చింది. ఏమాత్రం తేడా వచ్చినా పాకిస్తాన్ సంగతి అయిపోతుందని. వాళ్ళకి అర్థమై 2 రోజులు వదిలేశారు.
అవును
ఆ తర్వాత మనం తీసుకున్న ఈ చర్యతో ఆ ఉగ్రవాద సంస్థలు చాలా వెనకడుగేశాయి వాళ్ళ తీవ్రతని. అంటే వాళ్ళకి అర్థమైంది భారత్ ఏ స్థాయి దాకా వెళ్తుంది అన్నది. అంటే చేతల ప్రభుత్వం ఇది, మాటల ప్రభుత్వం కాదు, ఫస్ట్ పాయింట్. రెండవది, మన దగ్గర ఉన్న కెపాసిటీ, మిలిటరీ కెపాసిటీ కూడా అర్థమైంది. ఎప్పటికైనా మిలిటరీ 24 గంటలు యుద్ధానికి రెడీగా ఉంటుంది.
అవును
ప్రజాస్వామ్య దేశం కాబట్టి నిర్ణయం తీసుకోవాల్సింది ప్రభుత్వం.
కరెక్ట్.
ఎగ్జాక్ట్లీ ఆ పాయింట్ ప్రూవ్ అయింది, ప్రపంచానికి ప్రూవ్ అయింది. అంటే భారత్ మిలిటరీ ఎంత గొప్పది, ప్రభుత్వం యొక్క నిర్ణయమే అంతే. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ఏ ప్రభుత్వం ఏ పార్టీ అన్నా ఉండనివ్వండి, మన దగ్గర అటువంటి కేపబిలిటీ ఉన్నది అన్నది మూడో పాయింట్ అర్థమైంది. ఆ పిన్ పాయింట్ సర్జికల్ స్ట్రైక్స్ 21 నిమిషాల్లో వెళ్ళటము రావటం. సో చాలా వరకు తీవ్రత తగ్గింది. కానీ వాళ్ళ పందా మాత్రం మారలేదు, ఇది గుర్తుపెట్టుకో. అంటే అసలు పాకిస్తాన్ ప్రభుత్వం కానీ ఆర్మీ అక్కడేమి ప్రభుత్వం మనలాగా ఇంత పద్ధతిగా ఉండదండి. ఆర్మీయే నడిపిస్తుంది అక్కడ ప్రభుత్వాన్ని, వాళ్ళ కనుసన్నల్లో.
అంతే. అవును
అందుకని ఈ తీవ్రవాద చర్యలు, ఆర్మీ, ఐఎస్ఐ ఇవన్నీ మదరసాల కోసం డబ్బు, అక్కడి నుంచి వస్తున్న డబ్బుని వీటికి మళ్ళిస్తున్నారు. కనుక వీళ్ళు తీవ్రవాదాన్ని ఆపే సమస్య లేదు.
అవును
కానీ తీవ్రతలో తేడా వచ్చింది. మనం కూడా మన ఇంటర్నల్ ఇంటెలిజెన్స్ అదొకటి చాలా ముఖ్యము ఎప్పటికప్పుడు. అయినప్పటికీ అడపాదడపా అవుతూనే ఉన్నాయి.
అవును.
కానీ జాగ్రత్తగా నిశితంగా గమనిస్తే ఒక 60% 70% తీవ్రతలో చాలా వరకు తేడా వచ్చింది. కానీ ఇది 100% అచీవ్ చేయాలి. ఎందుకంటే ఇలా ఛాన్స్ తీసుకుంటూ పోం.
కానీ ఒక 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 ప్రశ్న కాళిదాస్ గారు, ఇప్పుడు ఇంత పెద్ద అటాక్, చిన్న అటాక్ కాదు, ఏదో ఒక నలుగురు ఐదుగురు కలిసి ఏదో చెదురు, మనకి నెలకి 2-3 సంఘటనలు చెదురుమదురు ఘటనలు జరుగుతూనే ఉంటాయి, మనం చూస్తూనే ఉంటాం.
చెప్ప
జమ్మూ కాశ్మీర్లో అది చాలా సహజం, మనం వార్తల్లో చూస్తూ ఉంటాం.
అవుతూనే అవుతుంది.
కొన్ని కొన్ని వార్తల దాకా కూడా రావు, అక్కడికక్కడే సమస్య పోతుంది.
రావండి. చాలా వరకు ఎంతమంది అటాక్ చేశారు, ఎంతమంది పోయారు పూర్తి ఎందుకంటే అనవసరంగా ఇప్పుడు సహజోద్రేకాలు ఉంటాయి సొసైటీలో,
చాలా వరకు వార్తల దాకా కూడా రావు. సో ఇంత పెద్ద ఘటన, 40 మంది ఉగ్రవాదులు, అది కూడా అత్యంత టైట్ సెక్యూరిటీ ఉన్నటువంటి ఈ జమ్మూ శ్రీనగర్ ఈ జాతీయ రహదారి మీద అంత పెద్ద కాన్వాయ్ వెళ్తున్నప్పుడు, అంటే ఇందాక మనం ఫస్ట్లో అనుకున్నట్టుగా ఇంటెలిజెన్స్ ఏమైనా ఫెయిల్ అయింది అనుకోవాలా, లేకపోతే ఇంటెలిజెన్స్ హెచ్చరించినా కూడా ఎక్కడైనా ఒక అజాగ్రత్త నిర్లక్ష్యం లాంటిది ఏమైనా ఉంది అనుకోవాలా?
ఇలాంటి చాలా ఉంటాయి.
అంటే అఫ్కోర్స్ ఇన్ని సంవత్సరాల తర్వాత మనం మాట్లాడుకుంటున్నాం, బయట నుంచి మనకు కనిపించేది వేరు, అక్కడ ఏం జరుగుతుందో గ్రౌండ్ లెవెల్లో మనకు తెలియదు. మీరు డిఫెన్స్లో పనిచేసి వచ్చారు కాబట్టి మీకున్న అవగాహన, ఇంటెలిజెన్స్లో ఏమైనా ఫెయిల్యూర్ అనుకోవచ్చా, లేకపోతే ఇంటెలిజెన్స్ హెచ్చరించినా కూడా కొంచెం అజాగ్రత్త వహించడం వలన ఈ ఘటన జరిగింది అనుకోవాలి?
అజాగ్రత్త ఏమి ఉండదండి. ఒక కాన్వాయ్ వెళ్తుందంటే ప్రాపర్ సెక్యూరిటీ ఉంటుంది.
ఓకే.
సో, అంటే ఇంటెలిజెన్స్ అందించినటువంటి ఇన్ఫర్మేషన్‌లో ఎక్కడైనా కొంచెం అటు ఇటు సర్దుబాటు అయ్యుండొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా కామోఫ్లేజింగ్ అంటారు. అంటే బయటకు కనపడకుండా లోకల్‌గా ఉన్న రంగులతో బట్టలను కప్పటం. ఇప్పుడు అందుకే చూస్తారు మీరు ఆర్మీ యూనిఫార్మ్స్ అన్నీ ఆలివ్ రంగులో అట్లా ఉంటాయి.
అవును,
అంటే వాళ్ళ మూవ్‌మెంట్స్ అవి ఆకాశం నుంచి శాటిలైట్స్ కానీ, డ్రోన్స్ కానీ పికప్ చేస్తే అంత స్పష్టంగా తెలియదు.
తెలియదు.
సో కామోఫ్లాజింగ్ చాలా పకడ్బందీగా చేస్తే అంత ఈజీగా గుర్తుపట్టడం కష్టం.
ఓకే.
అంటే అక్కడే ఉంటుంది. అదేదో స్పెషల్ మూవ్‌మెంట్ అలా ఉండదండి. అంటే ప్రాపర్ కామోఫ్లాజింగ్ చేస్తూ ఎక్కడ బయటకి కనపడకుండా. ఒకటి ఎలక్ట్రానిక్ నిఘా నేత్రాలకి ప్లస్ మానవ నేత్రాలకి. ఇంటెలిజెన్స్ అంటే 2 కాంబినేషనే కదా!
కరెక్ట్.
మనుష్యుల రూపంలో అందించేది ఇన్ఫర్మేషన్ కూడా ఇంటెలిజెన్సే. అధునాతనమైనటువంటి ఎలక్ట్రానిక్ సెన్సార్సు, డ్రోన్స్. ఆ టైంలో డ్రోన్స్ డిప్లాయ్‌మెంట్ అనేది లేదు. ఒకవేళ డ్రోన్స్ డిప్లాయ్‌మెంట్ LOC నిండా ఉండాలన్నా కూడా అక్కడ చాలా పొడుగైనటువంటి చెట్లు, దట్టమైనటువంటి అరణ్యాలు, కొండ చర్యలు ఉంటాయి. సో, పరిపూర్ణమైనటువంటి నిఘా నేత్రాలు ఇవి ఉండడం కొంచెం కష్టం. కానీ ఇన్ఫర్మేషన్‌లో తేడా ఉంది. ఎందుకంటే ఇదేమి మీరు చెప్పినట్టు అప్పుడు బస్సు అటాక్ కూడా మనం చూసాం. ఓ నలుగురు, ఐదుగురు వాళ్ళు బస్సులో ఎక్కేసారు. సైడ్ నుంచి వచ్చేసారు సడెన్‌గా. ఇవి అవ్వచ్చు, అవుతుంటాయి.
Last year
కానీ, కానీ ఒక పెద్ద వ్యాన్ నిండా అంత లోడెడ్ బాంబులవి పెట్టుకొని, అంటే ఎక్కడో హిడెన్‌గా ఉండి
ఎక్కడ స్టోర్ చేశారు ఇంత పెద్ద మొత్తంలో పేలుడు పదార్థాలను? ఎక్కడ స్టోర్ చేశారు? ఇంత స్టోర్ చేస్తూ
రకరకాల చోట్ల స్టోర్ చేస్తూ ఇక్కడ లాస్ట్ మినిట్‌లో, లాస్ట్ గంటలో, 2 గంటల్లో ఇప్పుడు కాన్వాయ్ పొడుగు చూస్తే చాలా వాహనాలున్నాయి. సో, ఈ కాన్వాయ్ పొడుగు ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఉండే వాహనాలన్నీ చూస్తే మొదటి వాహనం నుంచి చివరి దాన్ని దేన్నైనా ఢీ కొట్టొచ్చు. కానీ డెఫినిట్‌గా ప్రణాళికాబద్ధంగా దాదాపు మధ్యలో కొట్టేశారు. అంటే అటు ఇటు కూడా నాశనం అయిపోతుంది. ఉదాహరణకి వర్స్ట్ కేస్‌లో మొదటి దాన్ని ఢీ కొడితే ఒక వాహనమో, రెండో. కానీ మధ్యలో కొట్టేటప్పటికి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అంటే ఇవన్నీ ఫ్యాబ్రికేట్ చేసేసి కరెక్ట్ ఇన్ఫర్మేషన్‌తో కొట్టేశారు. అంటే ఆ చుట్టుపక్కల అసలు ఎన్ని కిలోమీటర్ల నుంచి వచ్చింది? ఇన్నాళ్లుగా ఆ వాహనం ఎక్కడున్నది?
ఎక్కడుంది ఆ పేలుడు పదార్థాలు, ఎక్కడ దాచిపెట్టారు? అసలు ఆ సూసైడ్ బాంబర్ ఎవరైతే ఉన్నారో వాడి పేరేం పేరు?
చూడండి.
ఆదిల్ అహ్మద్ దార్, 22 ఇయర్సే, 22 ఇయర్స్.
ఇప్పుడు జిహాదీ పేరు మీద అక్కడ ప్రతి ఒక్కడు తయారైపోతున్నాడు దాదాపుగా. కానీ ఇప్పుడు మార్పు వచ్చింది. మనం ఆర్టికల్ 370 అది రద్దు చేసి ప్రజల విశ్వాసాన్ని చేరగొన్నాం. బట్ ఆ రోజుల్లో ఎస్ LOC కావటం వల్ల అక్కడ ఉన్నటువంటి టెర్రైన్ చాలా ఇబ్బందికరం అవటం వల్ల ప్రతి ఇంచి ఇంచి కాపలా గాయటం అనేది అవని పని, మానవ అతీతమైంది అది.
కష్టం కష్టం.
సో వాళ్ళు ఒక రోజులో ప్లానింగ్ కాదు, ఆ రోజు ఆ కాన్వాయ్ దొరికి ఉంటుంది వాళ్ళకి.
అంతే.
సో ఇన్ని తీసుకొచ్చి వాటన్నిటిని జాగ్రత్తగా రకరకాల చోట్ల జమ చేసి డెఫినెట్గా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పక్కాగా ఉంది. అది ఎంత దూరం నుంచి వచ్చింది, ఇక్కడ ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్లో తేడా ఉన్నది. అండ్ కాన్వాయ్స్ ఇప్పుడు వాళ్ళకి తెలుసు, సాయుధులు తీవ్రవాదులు తుపాకులతో వాటితో అటాక్ చేస్తే అంత పెద్ద కాన్వాయ్ని వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు చచ్చిపోతారు. ఒకటే మార్గం ఉన్నది అటువంటి కాన్వాయ్స్ని కొట్టాలి అంటే ఆకాశ మార్గం ద్వారా యుద్ధ విమానాలతో డ్రోన్స్తో బాంబులు ప్రయోగించాలి. సో మన ఎయిర్ డిఫెన్స్ని ఛేదించి లోపలికి రావటం అనేది అయ్యే పని కాదు ఆకాశ మార్గం ద్వారా. వాళ్ళు వస్తున్నారు డ్రోన్స్లో డబ్బు, గంజాయి, కొన్ని ఆయుధాలు జార విడుస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వాటి మనం చాలా వాటి కొట్టేస్తున్నాం. ఇక యుద్ధ విమానాల దాకా రావంటే దాదాపు యుద్ధమే. కనుక వాళ్ళకున్న ఆప్షన్ ఒకటే, ఆయుధాలని, అదే బాంబులు, ఇక్కడ ఆయుధం అంటే కాదు, సూసైడ్ బాంబర్ ద్వారా ఒక మనిషి వెళ్ళాడు అనుకోండి, కాన్వాయ్ వెళ్తుంటే సైడ్ సెక్యూరిటీ ఉంది, అక్కడే కాల్చేస్తారు, దగ్గర కూడా రాడు. విపరీతమైన వేగంతో, మంచి వేగంతో ఒక వ్యాన్ నిండా ఆత్మాహుతి దళానికి సంబంధించిన బాంబులు పేర్చుకుంటే చాలా తక్కువ సమయంలో అటాక్ చేయొచ్చు. సెక్యూరిటీ ఫోర్సెస్ కన్ను కప్పి వాళ్ళు రియాక్ట్ అయ్యే లోపల కొట్టచ్చు. అదొకటే ఆప్షన్ ఉంది. ఇందాక అన్ని లెక్క వేసుకుంటే ఏరియల్ బాంబింగ్ ఆప్షన్ తీసేస్తే నేల మించి మాత్రమే అవుతుంది.
అదే.
ఈ నేల మించి నలుగురు, ఐదుగురు, 10 మంది, 20 మంది, అంత పెద్ద కాన్వాయ్లో 30-40 మంది టెర్రరిస్ట్ కూడా అటాక్ చేశారనుకుందాం. కాల్పులు ఉంటాయి, కాల్పులు కొనసాగుతాయి, అటు ఇటు కొంచెం మరణాలు ఉంటాయి, వాళ్ళ వైపు ఎక్కువ ఉంటాయి. సో అందుకు
ఈవెన్ అది జరిగిన తర్వాత కూడా ఆ కాన్వాయ్ ఢీకొట్టిన తర్వాత కూడా ఆ చుట్టుపక్కల నుంచి కూడా ఏవో కాల్పులు జరిగాయని చెప్తున్నారు.
అంటే కవరప్ ఉంటుందండి. కవరప్ అనేది ఎప్పటికీ ఈ ఆపరేషన్లో ఉంటుంది. ఒకవేళ ఇది ఫెయిల్ అయితే అది ముందుకు సాగటానికి కవరింగ్ ఫైర్ అనేది ఎప్పుడూ ఉంటుంది. కవరింగ్ ఫైర్ కూడా జరిగి ఉంటుంది ఆ రోజు. సో అంటే వాళ్ళ ప్రణాళిక సక్సెస్ అయింది, మనం బలయ్యాం ఒక మాటలో చెప్పాలి.
అంతే. సో ఈ 6 సంవత్సరాలలో అక్కడ జమ్మూ కాశ్మీర్లో ప్రధానంగా భద్రతాపరమైనటువంటి జాగ్రత్తలు డెఫినెట్గా ఏ మేరకు ఎలాంటి మార్పులు వచ్చాయి, ఎలాంటి ఎక్స్ట్రా ప్రికాషన్స్ కానీ ఎలా తీసుకున్నారు అనుకోవచ్చు మనం?
అయితే చాలా తీవ్రతరం చేశారు గస్తీని. ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ ఇంప్రూవ్ అయిందండి చాలా వరకు.
ముఖ్యంగా ప్రజల విశ్వాసాన్ని చేరగొన్నాం. మనం అది విస్మరించకూడదు. ఇప్పుడు కొన్ని వేలు లక్షల మంది ఆర్మీని దింపినా లోకల్‌గా ఉన్నటువంటి విలేజెస్‌లో అక్కడ మొత్తం మన సొంత వాళ్ళు, మన వాళ్ళు ఉంటే ఆ సులువు వేరు కదా! అదొక ముఖ్యమైన సామాజిక అంశం. అంత అంత తేలిగ్గా ప్రభుత్వం ఏమి ఆలోచించి తీసేయలేదు ఆర్టికల్‌ని. బహుళ ప్రజాదరణ పొందేటట్టు. ముఖ్యంగా అక్కడ యూత్‌కి, వాళ్ళకి యెస్, మేము కూడా భారతదేశంలో మమేకమయ్యాము. మాకు బ్రతకాని మార్గాలున్నాయి. ఈ 30, 40 ఏళ్లలో ఈ సోకాల్డ్ తీవ్రవాదంతో ఏం నష్టపోయాం? దేశం నష్టపోయింది, వాళ్ళు నష్టపోయారు. అన్యాయంగా ఇటువంటి మహావీరులందరూ బలైపోయారు, అమరులయ్యారు. ఆ రియలైజేషన్ వచ్చింది.
కరెక్ట్.
అలాగని చెప్పి స్లీపర్ సెల్స్ అస్సలు ఉండరు అన్నది పెట్టుకోవడానికి లేదు.
పెట్టుకోవడానికి లేదు. అవును.
ఎన్ని సంవత్సరాలు ఇంకా పడుతుంది, ఆ జాడ్యం ఉంటుంది, చాలా టైం పడుతుంది. అయితే నిఘా చాలా తీవ్రమైంది. ఎలక్ట్రానిక్ వ్యవస్థలు, ముఖ్యంగా డ్రోన్స్ అందుబాటులోకి వచ్చాయి. డ్రోన్స్ సహాయంతో అందులో ఉన్నటువంటి అత్యాధునికమైన కెమెరాస్తో 24 గంటలు గస్తీ గాయొచ్చు. తేడా వచ్చేసింది. అంటే ఎప్పటికప్పుడు టెక్నాలజీ దొరుకుతుంటే ఆ టెక్నాలజీని అందిపుచ్చుకోవాలి, అందిపుచ్చుకుంటున్నారు. కానీ ఒకటే ఛాలెంజ్ అక్కడ, కేవలం తీవ్రవాదులే కాదు, వాతావరణము, టెర్రైన్ ఇవి కూడా ఈక్వల్గా dangerous. See, at the end of the day మామూలు మనిషే బాగా ట్రైనింగ్ రాటు తేలాడు. కానీ మనిషికి ఉండి ప్రకృతి నుంచి వచ్చే ఈ ఛాలెంజెస్ని 100కి 100% అధిగమించడం కష్టం. అందులోనూ ప్రత్యేకమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి. సో అంటే మన ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ అన్నది ఎక్కువ ఇంప్రూవ్ అయితే ఆ ప్రాంతంలో నా అనాలిసిస్ ప్రకారము మానవ గస్తీ, మానవ ఇన్వాల్వ్మెంట్తో పాటు ఈ ఈ ఈ ఈ ఈ టెక్నాలజీ సెన్సార్స్ కానివ్వండి, డ్రోన్స్ కానీ అయితే దాదాపు పెద్ద కష్టమే కాదు. 700 కిలోమీటర్ల బార్డర్. ఇప్పుడు చైనా లాంటి కంట్రీస్ అంటే 3500, 400 కిలోమీటర్స్ బార్డర్ ఉంది. కానీ పాకిస్తాన్తో LOC వరకు చూసుకుంటే 700, 710 ఎంతో. సో చాలా ఇంప్రూవ్ అయింది, చాలా తేడా వచ్చింది. కానీ 100కి 100% తుడిచిపెట్టేశామని మాత్రం
అనడానికి లేదు.
అది అవ్వదు.
అప్రమత్తంగా.
ఎందుకంటే పంపిస్తూనే ఉంటారు. ఒకప్పుడు నెలకి 60 మందో 70 మందో వస్తుంటే అడపాదడపా వస్తూనే ఉంటారు. ఇప్పుడు కూడా మొన్న మాట్లాడుకున్నాము, హమాస్ ఏం చేస్తుందని మీరు ప్రశ్నించారు, మనం డిస్కస్ చేసాం.
అవును అవును.
తర్వాత ఆలోచిస్తే నాకు ఒక విషయం తోచింది. ఇజ్రాయెల్ ఈ గాజా సిటీని జల్లెడ పడుతుంటే ఎన్నెన్నో సొరంగాలు బయటపడ్డాయి.
కొన్ని వందల వేల సొరంగాలు బయటపడ్డాయి. అంటే ఇజ్రాయెల్ యుద్ధ విమానాల నుంచి, ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ నుంచి తప్పించుకోవటానికి. ఇప్పుడు పిఓకేలో వాడు కొత్త రకమైన యుద్ధ తంత్రం మొదలెట్టచ్చు. కాశ్మీరీ టెర్రరిస్ట్కి, పాకిస్తాన్ టెర్రరిస్ట్కి వాళ్ళు సొరంగాలు అవి తవ్వి అడుగు నుంచి భారతదేశంలో రావటానికి ఏమైనా ప్రణాళికలు పన్నుతున్నారో లేదో ఆలోచిస్తే ఎక్కడో అనుమానం వస్తుంది. సో ఆ యుద్ధ తంత్రాన్ని కూడా మనం ముందే రెడీ అయిపోవాలి.
కరెక్ట్. ఎస్, సంసిద్ధంగా ఉండాల్సిందే. 365 రోజులు 24/7 మనం చుట్టూ శత్రువులు ఉన్నారు కాబట్టి సంసిద్ధంగా ఉండాల్సిందే. ఏదేమైనా
కొత్త రకమైన యుద్ధ తంత్రం హమాస్ అందులో ఆరుతేరింది, ఇది టన్నెల్స్ నిర్మించడంలో.
ఆరితేరింది. అవును,
ఇప్పుడు ఈ పిఓకేలో జరగదని గ్యారంటీ ఏంటి?
కరెక్ట్ కరెక్ట్. అలా
ఏమి పని పాట లేకుండా వస్తారా ఇంత దూరం?
అవును అవును,
వాళ్ళు ఎవరు వచ్చి ఉండరు, వీళ్ళే పిలిపించి ఉంటారు కదా. మాకు ఏ రకంగా కావాలి, ఎందుకంటే ఇప్పుడు గగనతలం నుంచి కానీ, నిఘా నేత్రాలు కానీ, మనం చెప్పినట్టు ఎవాక్స్ కానీ, ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ భూమి పైనే కదా.
అంతే అంతే.
అక్కడేమి సముద్రం లేదు, కసపు లాంటి వాళ్ళు హ్యాపీగా రావటానికి. సో హమాస్ ద్వారా సొరంగాల ప్లానింగ్ జరుగుతుండొచ్చు.
కరెక్ట్. ఎనీహో, ఏదేమైనా కూడా పుల్వామాలో జరిగినటువంటి ఘటన, ఉగ్రవాద దాడి ఒక వేకప్ కాల్ మన దేశానికి. ఈ రోజున ఆ 40 మంది చేసినటువంటి త్యాగాన్ని, ఆ అమరవీరుల త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ వారికి సెల్యూట్ చేద్దాం. అలాగే బలమైన శక్తివంతమైనటువంటి భారతదేశాన్ని నిర్మించడానికి మన దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఎవరి స్థాయిలో వాళ్ళు కృషి చేయాలని చెప్పి మనం కోరుకుందాం. Thank you, thank you, thank you Kalidas గారు, ధన్యవాదాలు. మరి ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకూడదు అంటే ఇప్పటికే భారత ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఇంకా ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఇంకేమైనా చేస్తే బాగుంటుంది అనేటువంటి మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.